పార్థసారథి పుట్లూరి వారి ఫేస్బుక్ నుండి సేకరణ. వెల్, ముస్లిం మహిళ షేక్ హ్యాండ్ ఇవ్వడం హరాం అన్నది. నార్వే దేశపు శరణార్థిగా వచ్చి నార్వే దేశపు పౌరసత్వం స్వీకరించే సమయంలో నార్వే దేశపు యువరాజు సదరు శరణార్థులతో కరచాలనం చేసేందుకు ప్రయత్నించగా సదరు మహిళ తిరస్కరించింది, హరాం అంటూ. ఓకే, బ్రతుకు జీవుడా అంటూ నార్వే దేశానికి వచ్చి అక్కడి పౌరసత్వం తీసుకుని వాళ్ళు ఇచ్చే ఉచిత గృహవసతి, ఉచిత ఆహారం, నెల నెల స్టైఫండ్ తీసుకోవడం మాత్రం హలాల్ అవుతుంది అన్నమాట. వీళ్ళని విమర్శించే ముందు యూరోప్ దేశాలని కూడా విమర్శించాలి, లేకపోతే దర్జా తగ్గిపోతుంది. రాజరికం అనేది ఇంకా సజీవంగా ఉంది యూరోప్ దేశాలలో. ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి నార్వే దేశపు యువరాజు అయిన హాకోన్ మాగ్నస్. సదరు యువరాజు వారు పూర్వపు నార్వే రాజు కింగ్ హెరాల్డ్ V మరియు రాణి సౌంజా కుమారుడు. అందుకే రాహుల్కి యూరోప్ అంటే అంత ఇష్టం దేనికో అర్థం అవుతుందా? బ్రిటిష్ రాణికి కెనడా, ఆస్ట్రేలియా దేశాల మీద హక్కు ఇప్పటికీ అలానే ఉంది. కానీ మన దేశంలో రాచరికపు వ్యవస్థ ఉండటానికి వీలేదు. జై హింద్.